బజాజ్ అలయన్స్ జనరల్ ఇన్సూరెన్స్ కో ప్రైవేట్ లిమిటెడ్ ఆధ్వర్యంలో నెల్లూరు నగరంలోని బట్వాడిపాలెం సెంటర్ దగ్గర ఉన్న ఏఎఫ్ఆర్ కన్వెన్షన్ కళ్యాణ మండపంలో బజాజ్ అలయన్స్ జనరల్ ఇన్సూరెన్స్ కో ప్రైవేట్ లిమిటెడ్, ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంక్ ఆఫీసర్లు, ఆర్ఓతో కలిసి సహకార సమావేశాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంక్ సహకార సమావేశానికి ముఖ్య అతిథులుగా ఆంధ్రప్రగతి గ్రామీణ bank Nellore regional manager T Mohan Reddy, బజాజ్ అలయన్స్ జనరల్ ఇన్సూరెన్స్ కో ప్రైవేట్ లిమిటెడ్ తిరుపతి రీజనల్ హెడ్ కళ్యాణ్ బత్యాల, ఆంధ్రప్రగతి గ్రామీణ bank Nellore regional office chief manager Anjaneyulu, Andhra Pragathi గ్రామీణ bank Nellore officer associations regional secretary P Subbareddy, area head బాబా షరీఫ్, ఆర్ఎస్ఎం లీలా మోహన్ పాల్గొని రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరానికి సంబంధించి ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంక్ నెల్లూరు రీజనల్ ని అభివృద్ధి బాటలో నడిపించిన ఆఫీసర్లను, ఉద్యోగస్తులను గుర్తించి ముఖ్య అతిథుల చేతుల మీదుగా మెమోంటోలను అందజేశారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంక్ నెల్లూరు రీజనల్ మేనేజర్ టి మోహన్ రెడ్డి మాట్లాడుతూ, రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరానికి సంబంధించి ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంక్ నెల్లూరు రీజనల్ ని ఆంధ్రప్రదేశ్లోనే నెంబర్ వన్ స్థానానికి తీసుకుని వెళ్లే విధంగా కృషి చేసిన ఆర్వోలకు, ఆఫీసర్లకు ధన్యవాదాలు తెలియజేశారు. ఇదే విధంగా రాబోయే రోజుల్లో ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంక్ నెల్లూరు రీజనల్ ని ఇంకా అభివృద్ధి బాటలో తీసుకుని వెళ్లేందుకు కృషి చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంక్ ఉద్యోగస్తులు, ఆర్వోలు, ఆఫీసర్లు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు మోహన్ రెడ్డి, రీజనల్ మేనేజర్, ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్ నెల్లూరు రీజన్. ఈరోజు బాజిక్ బజాజ్ అలయన్స్ ఇన్సూరెన్స్ జనరల్ ఇన్సూరెన్స్ సంబంధించి మాకు
Andhra staff are requested to please take your seat, sir.
Business టైఅప్లో భాగంగా కొలాబరేషన్ మీట్, అంటే గత సంవత్సరంలో నెల్లూరు రీజన్ ఫస్ట్ పొజిషన్లో వచ్చింది జనరల్ ఇన్సూరెన్స్ విషయంలో. దానికి thanks గివింగ్గా ఒకరికొకరు కోఆపరేషన్ పెంచుకోవడం కోసం కొలాబరేషన్ మీట్ ఈరోజు నెల్లూరులో రెండు వందల ముప్పై మంది ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్ ఆఫీసర్స్ అందరూ ఒక చోట సమావేశమై, దానికి గత సంవత్సరానికి ఎవరైతే పర్ఫామ్ చేశారో వాళ్ళందరూ కూడా అవార్డ్స్, అప్రిసియేషన్స్ ప్రజెంట్ చేస్తూ, నెక్స్ట్ ఈ రోజు నుంచి స్టార్ట్ అయ్యేటువంటి నూతన financial year two thousand twenty five twenty సిక్స్లో కూడా మన బిజినెస్ మరింత రేట్లు పెరగాలని, పర్ఫార్మెన్స్ ఇంకొంచెం బాగా ఉండాలని చెప్పని ఉద్దేశంతో పిలుపునిస్తూ, ఈరోజు అందరం కూడా ఈరోజు ఇక్కడ సమావేశం అవ్వడం జరిగింది నెల్లూరులో. ఇక్కడ ఎనభై తొమ్మిది బ్రాంచుల నుంచి రెండు వందల ముప్పై మంది ఆఫీసర్స్ మొత్తం సమావేశమయ్యారు. ఈ సమావేశానికి బాజిక్ తరఫున తిరుపతి రీజనల్ హెడ్ కళ్యాణ్ గారు వచ్చారు. ఈ కోఆపరేషన్ తోటి వాళ్ళ యొక్క బిజినెస్ ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్ మ్యూచువల్ కోఆపరేషన్ తోటి ఇరువైపుల బిజినెస్ డెవలప్మెంట్ ముందుకు వెళ్తామని ఈరోజు సమావేశంలో మేము తీర్మానించుకున్నాం. Thank you.